Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. వీరయ్య హత్య కేసులో ఎవరెవరు ఉన్నారంటే పోలీసులు ఇచ్చిన సమాచారం మేరకు వాళ్ళ దగ్గర ఉన్న రిపోర్టు ప్రకారం మీకు ఆ విషయాలన్నీ కూడా తెలియజేస్తాను. కొంచెం లెందీగా ఉన్నా దయచేసి అర్థం చేసుకోండి, ఎందుకంటే ఇది ఒక సంచలనమైన హత్య. ఈ కేసుకు సంబంధించి పోలీసులు నిరంతరం దీనిపైన కృషి చేసి మొత్తానికి ఛేదించారు. సో ఇంతకీ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా ఎవరెవరు ఏ నిమిషం ఎక్కడ ఎలా ప్లాన్ చేశారు, ఎవరెవరు ఉన్నారు, వాళ్ళు ఎక్కడ నుంచి ఏ విధంగా స్కెచ్ వేశారు అనే అంశాలన్నీ కూడా దీంట్లో ఉంటాయి. సో ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేశారంటే మాత్రం ఇది కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. సో దయచేసి వీడియో మొత్తం క్లియర్గా చూడండి. ఇక విషయం ఏంటి అంటే, ఎంతో సంచలనం సృష్టించిన ఈ కేసు పోలీసులు ఛేదించడంలో పాపం నిరంతరం కృషి చేసి వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ అయితే మాత్రం నిజంగా అభినందనీయం వాళ్ళు చేసిన కృషికి. సో ఇక విషయం ఏంటి అంటే, ఇరవై రెండు ఏప్రిల్ రాత్రి సుమారు ఏడు గంటల ముప్పై నిమిషముల సమయంలో Sasirekha agency building second floor Sambasiva Nagar first lane main road Ongole. మృతుడు ముప్పవరపు veeraiah chowdary అతనికి చెందిన ఆఫీసులో మద్యం షాపుల లెక్కలు తమ అకౌంట్స్లతో చూస్తున్న సమయంలో నలుగురు గుర్తు తెలియని వ్యక్తులు స్కూటీ మరియు మోటార్ సైకిల్పై వచ్చి తన ఆఫీస్లోనికి ప్రవేశించి వీరయ్యను కత్తులతో విచక్షణారహితంగా పొడిచి కేకలు వేసిన అకౌంటెంట్లను ఆఫీసులోని సిబ్బందులను బెదిరించి అక్కడ నుండి పైన తెలిపిన ద్విచక్ర వాహనాలపైన గుంటూరు ఫ్లైఓవర్ మీదుగా పారిపోయినారు. ఈ విషయంపై వీరయ్య ఆఫీసులో పనిచేసే accountant Adusumilli Bhaskar Rao son of Singaraiah ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్ నందు ఆ సెక్షన్లు ఇచ్చారు. అది మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ కేసులు నమోదు చేసి దర్యాప్తు చేయడం అయింది. ఇది అయితే ఈ కేసు నమోదు చేసింది ఎప్పుడండి? ఇరవై రెండు ఏప్రిల్ రాత్రి తొమ్మిది గంటలకు. సో అయితే ఇక్కడ అసలు ఏమేం జరిగింది అనేది ఇప్పుడు అసలు స్టోరీ ఉంది. పద్నాలుగు మే రెండు వేల ఇరవై ఐదున అంటే నిన్న తొమ్మిది మంది ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి ఏడు సెల్ ఫోన్స్, మూడు కత్తులు మరియు ఒక నల్లని చిన్న బ్యాగ్లను స్వాధీనపరచుకోవడం అయినది. అరెస్టు కాబడిన ముద్దాయిల పేర్లు మరియు వారి వివరాలు: బోర్లగుంట వినోద్ కుమార్ సన్ ఆఫ్ వెంకటేశ్వర్లు, ముప్పై రెండు సంవత్సరాలు, రాజుల కులం, కొప్పోలు రోడ్, డ్రీమ్స్ స్కూల్ దగ్గర, ఒంగోలు. తర్వాత తువ్వర వంశీకృష్ణ అంటే అతను జల్సా వంశీ అని కూడా అంటారంట, సన్ ఆఫ్ వెంకట నరసయ్య, ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఎస్సీ మాల సామాజిక వర్గం, బాలాజీ నగర్, ఏసయ్య కాలనీ, నెల్లూరు, నెల్లూరు అతనట. Next Bellamkonda Venkata Gautam son of Krishna, ముప్పై రెండు సంవత్సరాలు, విశ్వబ్రాహ్మణ సామాజిక వర్గం, భక్తవత్సల నగర్, కృష్ణ మందిర్ ఎదురు, నెల్లూరు, ఇతను కూడా నెల్లూరు అతనే. Next Manyam Teja son of Mohan Babu, ఇరవై ఒక్క సంవత్సరాలు, గౌడ కులానికి చెందినవాడు, దామరమడుగు గ్రామం, బుచ్చిరెడ్డిపాలెం మండలం, నెల్లూరు జిల్లా, ఇతను కూడా నెల్లూరే. Next Marturi Kiran Kumar son of Kotaiah, ముప్పై తొమ్మిది సంవత్సరాలు, రజక కులం, పోచమ్మ టెంపుల్ వెనుక, నేరేడుమెట్ట, హైదరాబాద్ అట ఇతను. అలాగే అగ్రహారం గేట్ దగ్గర బాలాజీనగర్, ఒంగోలు అంట. మరి ఇతను ఆ బన్నీ అనే అతను కూడా ఉన్నాడు ఇక్కడ ఇట్లా. Next Sheikh Sameer son of Badruddin, ఇరవై రెండు సంవత్సరాలు, ముస్లిం కులం, first line Balaram colony, Ongole. Next Alla Sambasivarao at the rate ఆయన సిద్ధాంతాన్ని కూడా అంటారంట, సన్ ఆఫ్ అంజయ్య, అరవై ఒక్క సంవత్సరాలు, కమ్మ సామాజిక వర్గానికి చెందిన అతను, అమ్మనబ్రోలు గ్రామం, ఎన్జీపాడు మండలం, వీరగంధం దేవేంద్రనాథ్ చౌదరి సన్ ఆఫ్ వెంకట నాగేశ్వరరావు, ముప్పై సంవత్సరాలు, ఇతను కూడా కమ్మ కులానికి చెందినవాడే, అమ్మనబ్రోలు గ్రామమే, ఎన్జీపాడు మండలం. నెక్స్ట్ తోట శ్రీనివాసరావు సన్ ఆఫ్ వెంకటరాయుడు, నలభై సంవత్సరాలు, బలిజ కులం, దాసరవారిపాలెం, ఎన్జీపాడు మండలం. నెక్స్ట్ పరారీలో ఉన్న ముద్దాయిలు ముప్పా సురేష్, ఓబిలి నాగరాజు, గోళ్ల రుత్యేంద్ర బాబు అలియాస్ నాని అంటారు. సో ఇప్పుడు అసలు నేరం జరిగిన విధానం, ఇప్పటివరకు ఎవరెవరు ఉన్నారు అని చెప్పేసి ఈ కేసుకు సంబంధించిన ఆ వ్యక్తుల డీటెయిల్స్ చెప్పాను కదా. నెక్స్ట్ అసలు ఆ హత్య ఎలా జరిగింది అనేది ఇప్పుడు మీకు చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. మృతుడు ముప్పవరపు veeraiah chowdary, ఎన్జీపాడు మండలం, అమ్మనబ్రోలు గ్రామం, ప్రస్తుతం ఒంగోలులోని రాజీవ్ నగర్లో జననీ అపార్ట్మెంట్ నందు నివాసం. మృతుడు లిక్కర్ మరియు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తూ ఎస్ఎన్ పాడు అంటే సంతనూతలపాడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటూ ఉంటాడు. గతంలో మృతుడు ఎన్జీపాడు మండలం ఎంపీపీగా పనిచేసినాడు. అదే గ్రామానికి చెందిన ముద్దాయిలు అయిన ఆళ్ల సాంబయ్య, ఇందాక మీకు చెప్పాను కదా సిద్ధాంతి అని ఆయన మరియు ముప్పా సురేష్ అని వారు వీరయ్యకు అనుకూలంగా ఉండి కాలక్రమేణా గ్రామ విషయాల్లో మృతుడు వీరయ్యకు వ్యతిరేకంగా వ్యవహరిస్తూ ఉంటారు. మొదట్లో అనుకూలంగా ఉన్నారంట, ఆ తర్వాత ఆటోమేటిక్గా నిదానంగా వాళ్ళు ఆపోజిట్ అయ్యారట. గ్రామంలో ఆధిపత్య పోరు ఏర్పడి వారి మధ్య మనస్పర్ధలు పెరిగి పైన తెలిపిన ముద్దాయిలు మృతుడికి పై కక్ష పెంచుకొని ఉన్నారు. ఒక పథకం ప్రకారం మృతుడిని చంపి గ్రామంలో, మండలంలో, నియోజకవర్గంలో ఎదగాలనే దురుద్దేశంతో ఆళ్ల సాంబయ్య మరియు మృతుడు veeraiah chowdary వలన ఇసుక వ్యాపారంలో నష్టపోయిన వినోద్ను గుర్తుంచుకోండి, వినోద్ తోటా శ్రీను ద్వారా కలవడమైనది. వినోద్కు హైదరాబాద్లో కొన్ని హౌస్ డిస్ప్యూట్స్కు సంబంధించిన పరిష్కారం కొరకు హైదరాబాద్ వెళ్ళి ఆళ్ల సాంబయ్య, వినోద్, తోటా శ్రీనులు ముప్పా సురేష్ను కలిశారు కలిసేవారు. ఆ విధంగా వినోద్కు ఆళ్ల సాంబయ్య, ముప్పా సురేష్లతో బాగా పరిచయం ఏర్పడింది. ఆ పరిచయంతో వినోద్కు కొంతమంది నెల్లూరుకు చెందిన రౌడీ షీటర్ల పరిచయాలు ఉన్నాయని తెలుసుకొని ముప్పా సురేష్కు చెన్నైకి చెందిన రఘురాం అనే అతను నుండి తొమ్మిది కోట్ల రూపాయలు బకాయిలు రావాల్సి ఉండగా దాని తాలూకు డబ్బులు వసూలు చేయుటకు ఆళ్ల సాంబయ్య, వినోద్ మరియు కొంతమంది నెల్లూరుకు చెందిన వినోద్ స్నేహితులు చెన్నైలోని రఘురాం ఇంటికి వెళ్ళి బెదిరించడం జరిగింది. దానితో సాంబయ్యకు సురేష్కు వినోద్పై నమ్మకం కలిగింది. ఆళ్ల సాంబయ్యకు ముప్పా సురేష్కు మృతుడు వీరయ్య తరచూ తన వ్యాపారాలలో మరియు రాజకీయాలలో అడ్డు వస్తున్నాడని, అతనిని ఎలాగైనా చంపాలని, అందుకుగాను ఆళ్ల సాంబయ్య వినోద్తో నీవు నాకు ఇవ్వవలసిన పది లక్షల రూపాయలు చేబదులుగా ఇచ్చిన మరో పది లక్షల రూపాయలు నాకు ఇవ్వవలసిన పని లేదని, హత్య చేయించిన తర్వాత పెద్ద మొత్తంలో డబ్బులు ఇస్తానని చెప్పినాడు. అందుకు వినోద్ కూడా వీరయ్య వలన ఇసుక వ్యాపారంలో నష్టపోయి కక్ష ఉండడంతో, సో అతనికి ఆల్రెడీ కక్ష ఉంది, దానికి తగినట్టు ఇక్కడ ఆఫర్ వచ్చింది. సో ఏం చేశాడు, కక్ష ఉండడంతో ఎలాగైనా హత్య చేయిస్తాను అని ఒప్పుకున్నాడు. సో డీల్ సెట్ అయిపోయింది. తర్వాత ఒక సందర్భంలో వినోద్ తోటా శ్రీనులు జిఎస్ఆర్ హాస్పిటల్ వద్ద దేవేంద్రనాథ్ను కలిసినప్పుడు వినోద్ దేవేంద్రనాథ్ను పక్కకు తీసుకెళ్ళి ఆళ్ల సాంబయ్య వీరయ్యపై అటాక్ చెయ్యమని అంటున్నాడు అని చెప్పగా, దేవేంద్రనాథ్ ఆయన విషయాలు నాకు చెప్పవద్దు, నాకు ఏమీ సంబంధం లేదు, ఇటువంటి పనులు చేయకండి అని చెప్పి అప్పటి నుండి వినోద్తో ఫోన్ కాంటాక్ట్లో లేడు. ఎవరు? దేవేంద్రనాథ్ అనే వ్యక్తి. అంతటా వినోద్ నెల్లూరుకు చెందిన గోళ్ల రుత్యేంద్ర బాబు అలియాస్ నానిను కలిసి వీరయ్యని హత్య చేయవలసిన విషయం గురించి తెలియజేసి ఇద్దరూ కలిసి కిరాయి హంతకులు అయిన తువ్వర వంశీకృష్ణ, మన్యం తేజ అలియాస్ బన్నీలను కిరాయి హత్య కొరకు మాట్లాడుకుని, అలాగే వినోద్కు పరిచయం ఉన్న బెల్లంకొండ వెంకట గౌతమ్ మరియు గౌతమ్ స్నేహితుడైన నాగరాజులతో వీరయ్య చౌదరిని హత్య చేయాలని చెప్పగా వారు అంగీకరించినారు. వీరందరూ కూడా ఏంటి, ప్రొఫెషనల్ కిల్లర్స్ అనుకోవాలా, లేకపోతే కిరాయి కిరాయి మర్డర్లు చేసేవాళ్ళు అనుకోవాలా. వారిలో గౌతమ్ మూడు సార్లు, నాగరాజు రెండు సార్లు, తేజ మరియు రుత్యేంద్ర బాబు ఒకసారి ఒంగోలు వచ్చి స్థానికంగా ఉన్న లాడ్జ్లో కొన్ని రోజులు పేయింగ్ గెస్ట్ హోటల్లో కొన్ని రోజులు ఉండి వెళ్ళినారు, రెక్కి అనమాట. ఈ మేరకు గౌతమ్ నాగరాజులు వచ్చేటప్పుడు వినోద్ సూచన మేరకు వారి వెంట కత్తులు కూడా తీసుకుని వచ్చినారు.
పై నలుగురు ఒంగోలు వచ్చిన తర్వాత వారికి వసతి కల్పించడమైనది. వినోద్ వారికి కావలసిన సదుపాయాలను స్ప్లెండర్ మోటార్ బైసికిల్ ను తన వద్ద పనిచేసే షమీర్ ద్వారా సమకూర్చినాడు. ఏదైతే ఆ బైక్ దొరికింది అని చెప్పేసి అన్నారు చూసారు, అట్లా అనమాట. వినోద్ కిరాయి హంతకులకు మృతుడు veeraiah chowdary ఇల్లు మరియు ఆఫీసులను చూపించి ఇంటి వద్ద సీసీ కెమెరాలు ఉంటాయి కాబట్టి అతనిని తన ఆఫీస్లోనే చంపాలని, అతనిని చంపిన తర్వాత ఎలా తప్పించుకోవాలి, ఏ రూట్లో వెళ్ళాలి అని వాళ్ళకి రెక్కీ కూడా చేసి veeraiah chowdary యొక్క కదలికలు ఎప్పటికప్పుడు తోటా శ్రీను ద్వారా వినోద్ తెలుసుకుంటూ వీరయ్య హత్య కొరకు అతని సహాయ సహకారాలు తీసుకున్నాడు. వీరయ్య వీరయ్య హత్య జరిగే రోజు అనగా ఇరవై రెండు ఏప్రిల్ మొన్న రెండు వేల ఇరవై ఐదున వీరయ్య ఆఫీస్కు వచ్చినాడని, బూడిద రంగు షర్టు వేసుకుని ఉన్నారనే విషయం తోటా శ్రీను వినోద్ ద్వారా పీజీలో ఉన్న కిరాయి హంతకులకు తెలియజేసినాడు. వినోద్ చెప్పిన మేరకు అప్పటికి కత్తులు మరియు పదివేల రూపాయల డబ్బులు స్కూటీ డిక్కీలో పెట్టి పెట్టి ఉంచి ఒక ఇంటి ముందు పార్క్ చేసిన స్కూటీని తోటా శ్రీను తీసుకువెళ్ళి బుల్లెట్ షోరూమ్ వద్ద పార్క్ చేసి తాళంను స్కూటీలో పెట్టి దానిపై వాటర్ బాటిల్ పెట్టినాడు. ఆ విషయం వినోద్ కిరాయి హంతకులకు చెప్పగా వారిలో గౌతమ్ స్ప్లెండర్ బైక్పై మిగతా ముగ్గురు ఆటోలో బొంగుల టీ షాప్ వద్దకు వెళ్ళి అక్కడ వంశీ బన్నీ స్కూటీలో మరియు గౌతమ్ నాగరాజు స్ప్లెండర్ బైక్పై వీరయ్య ఆఫీస్ వద్దకు వచ్చి సుమారు ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల సమయంలో మృతుడు తన ఆఫీసులో ఉండగా కిరాయి హంతకులు అయిన వంశీకృష్ణ, మన్నెం తేజ, గౌతమ్ మరియు నాగరాజులు కత్తులతో మృతుడు వీరయ్య ఆఫీసులోనికి ప్రవేశించి మృతుడిని కత్తులతో విచక్షణారహితంగా పొడిచి అడ్డు వచ్చిన ఆఫీస్ సిబ్బందిని బెదిరించి అక్కడి నుండి హీరో హోండా స్ప్లెండర్ బైక్పై మరియు Suzuki Access one twenty five స్కూటీపై పారిపోయారు. వీరయ్య హత్యకు ముందు వినోద్ బంధువైన మార్టూరి కిరణ్ ఒకసారి ఒంగోలులోని లాడ్జ్కు వచ్చి ముద్దాయిలతో ఉండి ప్లాన్లో పాల్గొని ఆ హత్య తర్వాత వినోద్కు షెల్టర్ ఇస్తానని మరియు ఈ కేసులో పాల్గొన్న ముద్దాయిలకు తనకు తెలిసిన అడ్వకేట్లను మాట్లాడతానని భరోసా చెప్పి వెళ్ళినాడు. ఇట్లా జరిగింది. తర్వాత దర్యాప్తులో స్వాధీనపరుచుకున్న వాహనాలు ఆ Splendor bike, bike number A P twenty seven A C zero six four nine, అలాగే యాక్సిస్ వచ్చేసి సుజుకి యాక్సిస్ అది A P thirty nine H C two six two eight. So ముద్దాయిల నుంచి స్వాధీనపరుచుకున్న వస్తువులు ఏడు మొబైల్ ఫోన్లు, one black colour bag and three knives. తర్వాత ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ గారి ఆదేశాల ప్రకారం ఒంగోలు డీఎస్పీ శ్రీ ఆర్ శ్రీనివాసరావు గారు దర్యాప్తు చేపట్టి పై కేసును ఛేదించుటకు సిఐలు ఒంగోలు తాలూకా పిఎస్ మరియు మహిళా పోలీస్ స్టేషన్ మరియు చీమకుర్తి పోలీస్ స్టేషన్ సిఐ, అలాగే సిఐ ట్రాఫిక్ మరియు ఇతర సిబ్బంది కొన్ని బృందాలుగా ఏర్పాటు చేసి పై కేసును అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి ముద్దాయిలు వదిలి వెళ్ళిన సుజుకి స్కూటీని మరియు స్ప్లెండర్లను పోలీసు వారు గుర్తించి స్కూటీలో ఉన్న పేపర్స్ ఆధారంగా ముద్దాయిలను గుర్తించి వారి కోసం పోలీసు బృందాలు గాలిస్తున్న సమయంలో రాబట్టిన సమాచారం మేరకు ఈరోజు డీఎస్పీ గారి ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలపై తెలిపిన ముద్దాయిలు బోరుగంట్ల వినోద్ కుమార్, తువ్వర వంశీకృష్ణ, ఇది ఆ లిస్ట్ ఇందాక నేను మీకు చెప్పింది. సో ఈ కేసులో పాల్గొన్న Ongole D S P R Srinivasarao, C I Ongole taluka P S, మహిళా పిఎస్, చీమకుర్తి పిఎస్ వీళ్ళందరూ. సో ఇంకొంతమంది అధికారులు సిబ్బందిని ప్రకాశం జిల్లా ఎస్పీ గారు ప్రత్యేకంగా అభినందించారు. ఇంత పక్కా ప్లానింగ్గా వీళ్ళల్లో వీళ్ళకి అంతర్గత పోరు, ఆధిపత్య పోరు, పైగా ఇక్కడ ఈ వినోద్ అనే వ్యక్తికి ఆల్రెడీ ఇసుకకు సంబంధించిన వ్యవహారంలో కూడా మరి వీరయ్య పైన కోపం ఉంది. ఇక్కడ చూస్తే అమ్మనబ్రోలు గ్రామంలో వీళ్ళందరూ అంటే ఆల్రెడీ ఆయన ఎంపీపీగా చేస్తున్నాడు. మొదట్లో వీళ్ళందరూ అనుకూలంగా ఉన్న ఆళ్ల సాంబయ్య అనే వ్యక్తి, అదే సిద్ధాంతి, ఆయనతో పాటు మరో వ్యక్తి, వీళ్ళకి ఆ తర్వాత వీరయ్యతో మరి దూరం పెరిగి కక్ష పెంచుకొని మొత్తానికి హత్య చేయాలి అంటే జిల్లాలో వీళ్ళే ఉండాలి అనే తరహాలో వీళ్ళు వ్యవహరించారు అని చెప్పేసి పోలీసులు చెప్పిన కథనం ప్రకారంగా మనకు అర్థమవుతుంది. సో పోలీసులు ఈ కేసుని చాలా ఛాలెంజింగ్గా తీసుకున్నారు. ఎందుకంటే అక్కడ అధికారంలో ఉంది కూటమి. ఈ నేపథ్యంలో హత్య గావించబడిన వ్యక్తి తెలుగుదేశం పార్టీ యాక్టివ్ పర్సన్ అతను. నారా లోకేష్ గారు యువగళం యాత్రలో ఒక విధంగా చెప్పాలంటే ఆ జిల్లాలో వచ్చినప్పుడు మొత్తం ఆయన దగ్గరుండి లోకేష్ గారితో పాదయాత్ర జరి చేశారు. సో అంత యాక్టివ్గా యంగ్ అండ్ డైనమిక్గా ఉన్న నాయకుడిని మరి అతను అటు రియల్ ఎస్టేట్లో కావచ్చు, ఇటు మద్యం సంబంధించిన వ్యవహారం కావచ్చు, ఇసుకకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, వీటన్నిటిలో ఆయనదే ఆధిపత్యంగా ఉంది అనే విద్వేషాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, మొత్తానికి అసూయ, ఆ అసూయ వలన ఇతన్ని హతమారేస్తే కానీ రాజకీయంగా వాళ్ళకి ఎదుగుదల ఉండదు అని భావించారేమో. కానీ ఇక్కడ మీరు అతడు సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, అతను చనిపోతే మీరు సీఎం అవుతారు కానీ అతను హత్య చేస్తే మీరు హంతకుడు అవుతారు, ఈ చిన్న లాజిక్ ఎలా మర్చిపోయారని చెప్పేసి క్లైమాక్స్లో ప్రకాష్ రాజ్ అంటాడు కోటా శ్రీనివాసరావును ఉద్దేశించి. సో అట్లా ఉంది ఇక్కడ. సో ఇప్పుడు ఈ ఆళ్ళ సాంబయ్య కావచ్చు, వీళ్ళందరూ ఎవరెవరైతే కుట్ర పన్నారు, వినోద్ వీళ్ళందరూ, సో అతను చనిపోతే లేకపోతే అతను రాజకీయాలకు దూరం అయితే తప్ప అతను హతమారిస్తే వీళ్ళు హంతకులుగా మారతారు కదా. మరి ఆ లాజిక్ వీళ్ళు ఎలా మిస్ అయిపోయారో. సో మొత్తానికి వ్యక్తిగతంగా కక్షలు పెంచేసుకొని ఇంట్లో చంపేస్తే, ఇంట్లో చంపుదామని ప్లాన్ చేస్తే అక్కడ సీసీ కెమెరాలు అన్నీ ఉంటే దొరికిపోదామనే ఉద్దేశంతో ఆఫీస్కి వెళ్ళి మరీ రెక్కీలు నిర్వహించారు. అఫ్కోర్స్ దానికి ముందు లాడ్జ్లో రూములు తీసుకొని అక్కడ డీల్స్ సెట్ చేసుకొని ఇంత పెద్ద స్కెచ్ వేసి మరీ ఆ వీరయ్యని హత్య చేయడం జరిగింది అన్నట్లుగా ఈ కథనాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఇది. మొత్తానికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వీరయ్య హత్యను ఒక విధంగా చెప్పాలి అంటే pin to pin every minute ఏం జరిగింది అనేది పోలీసులు మొత్తం రిపోర్ట్ ద్వారా తెలియజేశారు కదా. ఇప్పుడు ఆ రిపోర్ట్ మీకు ఏదైతే నేను తెలియజేసానో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.